ఇప్పుడంతా Shubman Gill హవా నడుస్తోంది. వన్డే టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాక ఇండియాకు ఒక ధోని, ఒక రోహిత్ తరహాలో మరో లాంగ్ స్టాండింగ్ కెప్టెన్ దొరికాడని ఇప్పటికే క్రికెట్ కమ్యూనిటీలో చర్చ జరుగుతోంది. రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తొలగించి గిల్కు బాధ్యతలు అప్పగించడం వెనుక టీమిండియా సారథ్య బాధ్యతలు పూర్తిగా గిల్ చేతికి వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఏ విషయంలో సాటి క్రికెటర్లు గిల్ను చూసి అభద్రతా భావానికి గురవుతున్నారేమో అనుకునేలా Surya Kumar Yadav చేసిన కామెంట్స్ చర్చకు దారితీశాయి. సూర్యకుమార్ సరదాగా అన్నాడో లేక మనసులో మాట బయట పెట్టాడో కానీ ఈ టీ20 కెప్టెన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇప్పటికే వన్డే టెస్ట్ కెప్టెన్సీ పగ్గాలు గిల్ చేతికి వెళ్లాయి. టీ20 కెప్టెన్సీ కూడా తన నుంచి లాగేసుకుంటాడేమో అనే భయం మొదలైందంటూ సూర్య అనడం షాకింగ్ కు గురిచేసింది. తాను అబద్ధం చెప్పడం లేదన్నాడు. ప్రతి ఒక్కరిలో భయం ఉంటుందని, తనలో కూడా ఆ ఫియర్ ఉన్న మాట నిజమని డైరెక్ట్ గా చెప్పేశాడు. అయితే ఆ ఫియర్ తనను మరింత మోటివేట్ చేసేలా ఉంది కానీ ఈర్ష్యపడే భయం కాదన్నాడు. గిల్ రెండు ఫార్మాట్లకు కెప్టెన్ కావడం సంతోషంగా ఉందన్న సూర్యకుమార్ ఫీల్డ్లో తామిద్దరికీ మంచి రిలేషనే ఉందని క్లారిటీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే విరాట్ కోహ్లీ తర్వాత టీమిండియా 3 ఫార్మాట్ కెప్టెన్ గా Shubman Gill పేరు వినిపిస్తోంది. టీ20 టీంలో కూడా లేని Shubman Gill ని టీంలోకి తీసుకొచ్చి అతన్ని వైస్ కెప్టెన్సీ అప్పగించింది. 2026 టీ20 వరల్డ్ కప్ తర్వాత టీ20 కెప్టెన్సీ కూడా Shubman Gill కే దక్కుతుందని అనుకుంటున్నారు. మరోవైపు కోచ్ గంభీర్ పైన సూర్య ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తమది బ్రదర్ రిలేషన్షిప్ గా చెప్పుకొచ్చాడు. Gambhir Suryakumar relation Kolkata Knight Riders దగ్గర నుంచి మొదలైంది. టీ20 వరల్డ్ కప్ 2024 తర్వాత కెప్టెన్ గా సూర్య, కోచ్ గా గంభీర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ఈ ఇద్దరి కాంబినేషన్ లో టీమిండియా పొట్టి ఫార్మాట్ లో దూసుకుపోతుంది. గంభీర్ నేతృత్వంలో ఇప్పటికే టీమిండియా దక్షిణాఫ్రికా, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇంగ్లాండ్ పై సిరీస్లు విజయాలు సాధించింది. 2024లో జరిగిన 26 పూర్తి టీ20లో భారత్ 22 గెలవగా 2 మ్యాచ్లు సూపర్ ఓవర్లకు దారితీశాయి. ఏడాది మొత్తం ఒక్క ఓటమి మాత్రమే ఎదురైంది. ఆసియా కప్ విజయం వీరి కాంబినేషన్లో వచ్చిన పెద్ద ట్రోఫీగా నిలిచింది.